చాలా అందరి దగ్గర వెలుగుతున్న సమస్య పెద్ద ఉన్న వర్తక వాణిజ్య వ్యాపారాలు రాను రాను దిగజారిపోతున్నది వాళ్ళ యొక్క వర్తక వ్యాపారం చేసుకున్నామన్నా కూడా చాలా విలుసుపడతారు కానీ ఆర్థిక మాదిగా ఏర్పడుతుంది చాలామంది సూసైడ్ చేసుకొని ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడింది ఇక్కడ దీనికి మూల కారణాలు ఏది అసలు మనం ముందు కూడా మన దగ్గర ఎంతోమంది మంచి మంచి సేడు బాగున్నావా సేడు కొంచెం సహాయం చేయి నేడు మా కొంచెం అప్పి అనేటువంటి ఇచ్చే పరిస్థితుల్లో ఉండే మా వైశ్య సోదరులు కానీ మార్వాడి సమాజంలో కానీ లేకపోతే ఇతర కమ్యూనిటీ పర్వశాలి సంఘంలో కానీ ఎంతోమంది వ్యాపారస్తులు వ్యాపారస్తు ఉన్నాయి కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు దానికి మూల కారణం ఏంటనేది ఒక చర్చగా మారి చాలా పెద్ద పెళ్లిలో కొంతమంది మేధావులు అక్కడ కూర్చొని ఈ సమస్య మీద అడుగుల పోరాటం చేద్దామనే విషయాన్ని ఇక్కడ పరిష్కరించే జరిగింది మాట్లాడడం జరిగింది అందులో భాగంగానే కొన్ని అంశాలు చాలా పెద్ద వక్తలు చాలామంది మాట్లాడడం జరిగింది నేను భావిస్తున్నాను వాస్తవంగా గతంలో మా తాతలు ఉన్నప్పుడు మా తండ్రులు ఉన్నప్పుడు ఉన్న మార్వాడి చాలా స్నేహ సంబంధాలు ఉండేవాళ్ళు వాళ్ళు ఎలాంటి వ్యాపారంలో క్లాంటేషన్ స్టేజ్లో వెళ్ళలేదు తర్వాత ఈ ఒకరి పొట్టన కొడదాం ఈ ఉన్న వ్యాపారాన్ని ఇక్కడ నుంచి తరిమేసి ఆ షర్టర్ను నేను తీసుకుందామనే దురాలోచన కూడా ఎప్పుడు చేయలేదు అంటే ఐదు వేలు ఇస్తుందంటే నేను పదివేలు ఇస్తాను ఇంత ఖాళీ చేయించు వచ్చి నేను ఉంటాను ఇటువంటి ఆలోచన ఎవరు చేయలేదు ఒక సోదర భావాన్ని పెంపొందించి ఒక మంచితనానికి నిదర్శనంగా పెద్ద పెరిగే వ్యాపారాలు ఉండే అటువంటి తరుణంలో ఇప్పుడు వస్తున్నటువంటి కొంతమంది మార్వాడి రాజస్థాన్ నుంచి కానీ బీహార్ నుంచి కానీ యూపీ నుంచి వచ్చిన వస్తున్నటువంటి వ్యాపారం చేయడం వస్తున్న వాళ్ళు ఇక్కడ లోకల్లో నివసిస్తున్న వాళ్ళు చాలా ఇబ్బంది చేస్తున్నారని అందరూ భావిస్తున్నారు నేను దయచేసి వాళ్ళు ఎప్పటి అడుగుతున్నా మేము ఇక్కడ కులానికి మతానికి అతీతంగా వ్యాపారం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడ లోకల్లో మన కొత్తానికి తీసుకొచ్చి తెలంగాణ దేనికోసం ఇక్కడ ఉన్న వాళ్ళకి వనరులు కల్పించాలి ఇక్కడ ఉన్న వాళ్ళ కోసం వాళ్ళ జీవనోపాధి కల్పించాలనే మీరు తెలంగాణ తీసుకొచ్చిన అందులో భాగంగా మీరు రావడమే వద్దండలేము కానీ మీరు ఏం చేయాలి ఇక్కడ ఒక జీవనవాధిని పెంచాలి ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు వ్యాపారం చేసుకుంటే ఇక్కడ ఉన్న ఉన్న వ్యక్తుల మీద తీసుకువచ్చి మీరు వాళ్ళకి పనులు పెట్టుకుంటే వాళ్ళ జీతంలో వాళ్ళపై ఇల్లు ఇల్లు నడుస్తుంది వాళ్ళకు మీరు ఒక జీవనవాధి కల్పించిన వాళ్ళు కానీ మీరు ఏం చేస్తున్నారు ఒక్క మనిషిని పెద్ద పెళ్లిలో మీకు ఒక ఎగ్జాంపుల్ పెద్ద పెళ్లి చెప్తా పెద్ద పెళ్లిలో మీ ఒక డెబ్బై ఎనభై షాప్స్ ఉన్నాయి అందులో ఒక్క ఎక్కడనే ఒక వ్యక్తి వాళ్ళ పెద్ద పెళ్లి నుంచి సరౌండింగ్ల జిల్లాలో ఒక్క వ్యక్తినైనా మీరు ఉద్యోగం పెట్టుకున్నారా ఎందుకు అటు అటు రాని తలాన్ని ప్రోత్సహిస్తున్నారా దేనికి ఏంటి వాట్ ఈస్ వాట్ ఇది అసలు ఏం జరుగుతుంది పెద్దపల్లిలో అంటే ఏంది కులరహితం కుల రహితం అటు రాని తలాన్ని ప్రేరేపిస్తున్నారు మీరు వచ్చి ఇక్కడ అంటే మీకు మీరు ముట్టుకోవద్దు మీరు వ్యాపారం పనికిరాని అనుకుంటున్నారా ఒక మా పద్మశాలి సాయోదరుడు షాప్ పెట్టుకుంటే ఒక నలుగురు మనుషులు పెట్టుకుంటాడు ఒకొక్కట దగ్గర చూడండి ముస్లిం పని చేస్తాడు హిందూ పని చేస్తాడు క్రైస్తవుడు పని చేస్తాడు కానీ మీ దగ్గర ఏంటిది మీ దగ్గర మా వాళ్ళు ఏమైనా పనిచేస్తున్నారా ఇది ఇది ఈ ఆలోచన వచ్చింది అందరి దగ్గర ఇది చాలా పెద్ద తప్పు అంబేద్కర్ యొక్క రాసిన రాజ్యాంగాన్ని విరుద్ధంగా పనిచేస్తున్నారు మీరు అంటూ ప్రాంతాలను ప్రోత్సహిస్తున్నారు ఇక్కడ మీరు ఒకటి రెండవది ఏం చేస్తున్నారు కాన్ఫిడెన్షన్ తీసుకొచ్చి రూపాయి అందరు ఏమంటున్నారంటే మీ దగ్గర ఆ వస్తువులన్నీ డూప్లికేట్ అమ్ముతున్నారు ఇంత పెద్ద పెద్ద డీలర్లు వేపులో రాకుండా అన్న వాళ్ళు పెద్ద పెద్ద వ్యాపారం సైతం నిజాయితీగా బచాల సుధాకర్ వాళ్ళు ఉన్నారు సైతకిరాణ మధ్య ఉన్నారు పెద్ద పెద్ద ఆవులూరి వాళ్ళు ఉన్నారు మంచి వ్యాపారం చేసినారు డూప్లికేట్ వస్తువులు ఎప్పుడూ అమ్మలేదు కానీ ఇప్పుడు మీరంతా డూప్లికేట్ అమ్ముతున్నారు అమ్ముతున్నారంటారు మరి ఆ రిజర్వ్ అంటే అందులో మీరు ఎందుకు అంటే మీరు ఒక రహస్యమైన ఒప్పందాన్ని నేర్చుకున్నారు మీ వ్యాపారం బయటపడద్దని అక్కడ లోకల్ ఉన్న వ్యక్తిని మీరు వాళ్ళు మీ దగ్గర పనికి పెట్టుకుంటే లేరు ఒకవేళ ఇప్పుడు పనికి వస్తే మా రహస్యాలన్నీ బయటపడతాయనే మెయిన్ కాన్సెప్ట్ తో మీరు ముందుకు వెళ్తున్నారు ఒకవేళ మీరు మంచివి చేసినట్లయితే మీ దగ్గర తప్పు లేదు అటువంటి లేదనుకుంటే ఇక్కడ ఉన్న వాళ్ళని మీరు ఇవ్వాలి కదా ఉద్యోగం ఇస్తే అప్పుడు మీరు నిజాయితీగా పనిచేస్తున్న వాళ్ళు అవుతుంది కదా ఇది కూడా ప్రతి విషయంలో వస్తున్నది ఈ మాట కూడా ఇంకా చాలా విషయాలు చాలా మంది చెప్తున్నారు నేను ఎప్పుడే చెప్తున్నాం వ్యాపారం చేసుకోవడానికి ఎవ్వరికీ ఇబ్బంది లేదు భారతదేశం మన అందరిది ఎవరి కులానికో మతానికి శక్తితో సంబంధించిన దేశం కాదు ఈ దేశ స్వాతంత్రం కోసం ప్రతి ఒక్కరు పాటుపడలో ప్రాధాన్యత అనిపించి దేశాన్ని కొంత తీసుకొచ్చాం అందులో ఎవ్వరైనా ఎక్కడైనా బతకచ్చు కానీ బతికే విధానంలో కూడా మంచితనం ఉండాలి ఇతరులు నష్టం జరగకుండా బతకాలి ఇది మంచితనం అంటారు కాబట్టి నేను ఎక్కువ మరొకసారి చేసుకుంటున్న మా ఇతర రాష్ట్రాల్లో వచ్చిన వ్యాపారస్తులకు మీరు లోకల్ ప్రయాణి ఇవ్వాలి లోకల్ వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి మీరు జీరో మాల్ నవ్వడం మానేయాలి కాంపిటేటివ్ బిజినెస్ మానేయాలి ఇక రానున్న రోజుల్లో పెద్ద పెద్ద మోర్ లాంటి లేసాలు వచ్చి ఇక్కడ చిన్న జీవనాలు కలుగుతున్నారు ముఖ్యంగా చెప్తున్నాం మా వడ్రంగి సోదరులు చూస్తే మా తర్వాత కార్పెంటర్ సోదాలు చూస్తే నాకైతే కళ్ళ నీళ్ళు వచ్చినాయి కొన్ని ఒక కార్పెంటర్ అయితే సల్ల హోటల్లా ఒక ఆయన క్లీన్ చేస్తుండు అని ఏంది ఏం చేయాలన్నా నాకు పని లేదు అని గ్రాడేట్ల మీరే మార్బుల్లో మీరే స్టీల్ల మీరే ప్లంబర్ల మీరే ప్లాస్టిక్ల మీరే స్టీల్ డబ్బులలో మీరే కవర్లల్లో మీరే వీరే మీరే పట్టల షాపులలో మీరే మొబైల్ షాప్ల రంగంలో మీరే ఏందిది ఇది చేయొద్దంట లేదు మరి అసలు మాకేమిస్తున్నారు మరి ఇక్కడ పెద్ద పెళ్లిగా ఇక్కడ కొంత తినందుకైతే ఇవ్వాలి కదా కొంచెం ఇక్కడ ఇక్కడ మీరు తీసుకుంటున్నారు కాబట్టి ఇక్కడ ఎంత కొత్త ఇవ్వాలి ఇవ్వాలంటే జీవనోపాధి ఇవ్వాలి ఇక్కడ వర్గాల్లో ఇవ్వాలి మంచి చెడులో పాల్గొనాలి ఏది లేదండి దగ్గర ఇదే బాధ అంత తప్ప ఇంకేం లేదు ఇది పెద్ద అది కూడా కాదు వచ్చే ఉన్న ఇక్కడ మార్వాడిలో చూసి మీరు నేర్చుకొని వాళ్ళతో కలిసి ఇక్కడ ఎలా ఉన్నామని తెలుసుకొని వ్యాపారం చేయాలని వాళ్ళకి లోపల అదే